హలో అండి, అందరికి నమస్కారం. సో మీకు ఒక బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఇవన్నీ కూడా మీరు ఎయిట్ నైంటీ నైన్ లేదు అంటే సెవెన్ నైంటీ నైన్ అలాంటి ప్రైజెస్లో తీసుకుని ఉంటారు. యాక్చువల్గా మనం కూడా ఇవి సెవెన్ ఫిఫ్టీ సెవెన్ హండ్రెడ్ దాకా కూడా సేల్ చేసాము. ఇవి మళ్ళీ ట్రెండింగ్లోకి రాబోతున్నాయండి. ఈ శారీస్ డోలా అండి, dola సీక్వెన్స్ మీరు చూడొచ్చు. ఇంకొన్ని రోజుల్లో మళ్ళీ ట్రెండింగ్లోకి రాబోతున్నటువంటి dola సీక్వెన్స్ sarees అండి. లిటిల్ బిట్ క్రష్ లాగా ఉంటుంది dola సీక్వెన్స్, మీ అందరికీ తెలుసు. ఆషిమా బ్రాండెడ్ వస్తుంది, మనకి బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది. అండ్ శారీ వచ్చేటప్పటికి ఈ మాదిరి వస్తుందండి. లైట్ లావెండర్ కలర్, పళ్ళు పార్ట్ ఈ మాదిరి వస్తుంది. సో చాలా రీజనబుల్ అంటే చాలా రీజనబుల్ ప్రైస్కి మీకు ఒక బెస్ట్ కలెక్షన్ అనేది వస్తుందండి. ఈచ్ వన్ శారీ ప్రైస్ వచ్చేటప్పటికి only for the price of six ninety nine అండి. Six ninety nine pure dola dola georgette అండి. dola georgette with sequence అనమాట. సో do జా dola georgette with sequence. ఈ గ్రీన్ శారీకి సీక్వెన్స్ అయితే రాలేదు, వచ్చినాయా లోపల నుంచి ఉన్నట్టున్నాయి సీక్వెన్స్ ఇవి. ఓకే, శారీ తిరగదిప్పు ఉంది, సారీ, ఉన్నాయి సీక్వెన్స్ ఉన్నాయండి. ఓకేనా, ఉన్న కలర్స్ అన్నీ కూడా నేను వన్ బై వన్ అయితే చూపిస్తాను. జస్ట్ ఒక ట్వంటీ శారీస్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయండి. సో చాలా అంటే చాలా బాగుంది కలెక్షన్ అనేది. ఈచ్ వన్ శారీ ప్రైస్ వచ్చేప్పటికి only for the price of six ninety nine అండి. కావాలనుకున్న వాళ్ళు, వాంటింగ్ ఉన్న వాళ్ళు కొంచెం ఫాస్ట్గా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. ప్యూర్ dola జార్జెట్ వస్తుంది అనమాట. ఆచిమా బ్రాండెడ్ వస్తుందండి, ప్యూర్ dola జార్జెట్. సో చాలా అంటే చాలా ట్రెండింగ్లో ఉన్నటువంటి శారీస్ రా మళ్ళీ మళ్ళీ రీట్రెండ్ అవుతున్నాయండి. నేను చెప్తున్నాను నిజంగా మళ్ళీ రీట్రెండ్ అవుతున్నాయి. ఎందుకు అంటే మార్కెట్లోకి మళ్ళీ స్టాక్ దిగిందండి. ఆటోమేటిక్గా స్టాక్ దిగింది అంటే ఆటోమేటిక్గా అవి మళ్ళీ ట్రెండింగ్లోకి వచ్చేస్తాయి అట్లా. సో ప్యూర్ డోలాస్ వస్తాయండి. Pure dolas, pure dola sequence వస్తుంది. ప్రైస్ వచ్చేప్పటికి మీకు only for the price of six ninety nine అండి. జస్ట్ ఇది కొంచెం పళ్ళులో చిన్న తర్వాత మిస్ప్రింట్ అయితే ఉంది, బ్లాక్ శారీ. బట్ ఈ డిజైన్లో మీకు ఏంటి అంటే మిస్ప్రింట్ అనేది తెలియదు. ఇది వచ్చేటికి పేస్టల్ గ్రీన్ అండి, పిస్తా green colour. So zigzag pattern అండి. So Rama green colour. Colours అయితే మాత్రం చాలా బాగున్నాయండి, అసలుకి మిస్ చేసుకోవద్దు. ఇది వచ్చరికి లైట్ ఉల్లిపొట్టు కలర్ అండి. చెప్పాను కదా ఆషిమా బ్రాండెడ్లో వస్తుందండి మీకు. శారీ వచ్చేటప్పటికి ఇలా వస్తుంది, ఈ మాదిరి వస్తాయి, ఆషిమా బ్రాండెడ్లో వస్తాయి మీకు శారీస్ అనేది. ఓకేనా, ఇందులో వచ్చేటప్పటికి లావెండర్ కలర్, మెరూన్ కలర్, ఇలా అన్ని మిక్స్ మైజ్ కలర్స్లో అయితే ఉన్నాయండి. అండ్ స్కై బ్లూ కలర్ అండి.
సో రెడ్ కలర్ చాలా అంటే చాలా బాగుంది కలెక్షన్ అనేది. అన్నిటికీ బ్లౌజెస్ వస్తాయండి. Lavender colour, maroon colour, black colour అండి. ఎంత బాగుందంటే డిజైన్స్ అంత బాగున్నాయంటే అంత బాగున్నాయండి. మంచి కుంకుమ కలర్ అండి. కలర్స్ అయితే చాలా యూనిక్గా ఉన్నాయి, అంటే చాలా బాగున్నాయి. ప్రతిసారి చూసే కలర్స్ అయినా కూడా చాలా బాగున్నాయండి. అంటే మనకి ఫీల్ డోలా మీద వచ్చేసరికి ఆ ఫీల్ అనేది చాలా రిచ్గా ఉంది. అండ్ మంచి మిర్చి రెడ్ కలర్ అండి. ఇవన్నిటికీ కంచి బోర్డర్లు అయితే వస్తాయి. So grey colour, lavender colour అండి, రాణి పింక్ కలర్. సో ఇందులో వచ్చేటప్పటికి మీకు total twenty four sarees, twenty four designs, twenty four colours చూపించానండి. ఈచ్ వన్ శారీ ప్రైస్ వచ్చేటప్పటికి only for the price of six ninety nine అండి. కావాలనుకున్న వారు కొంచెం ఫాస్ట్గా ఆర్డర్స్ ప్లేస్ చేసుకోండి. అదేవిధంగా మీకు ప్యూర్ టిష్యూస్ అండి. ఇదే టిష్యూకి మనకి మీనా డిజైన్ వచ్చింది అంటే త్రీ థౌజండ్ అబౌవ్ ఉన్నటువంటి శారీస్. జస్ట్ మనకి వీడియోలో జస్ట్ ఒక టూ టూ పీసెస్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయండి. ఈచ్ వన్ శారీ ప్రైస్ వచ్చేప్పటికి only for the price of six ninety nine అండి. గ్రీన్ కలర్ ఒకటి వచ్చేటప్పటికి మీకు గ్రీన్ కలర్ వచ్చింది, ఒకటి వచ్చేటప్పటికి మీకు ఈ కలర్. సో టిష్యూ అండి, tissue digitals, pure tissue digitals అనమాట. బార్డర్ అనేది మీకు థ్రెడ్ వీవింగ్తో మాదిరి బార్డర్ వచ్చింది. అండ్ శారీ అంతా డిజిటల్ ప్రింట్ వచ్చింది. టిష్యూ అండి. సింగ్ ఈచ్ వన్ శారీకి టూ టూ పీసెసే ఉన్నాయి అవైలబిలిటీలో. ఇది బ్లౌజ్, మీరు ఏ శారీకి మ్యాచ్ చేసుకున్నా బాగుంటుంది. సిక్స్ నైంటీ నైన్ అండి ప్రైస్ వచ్చేప్పటికి సిక్స్ నైంటీ నైన్. కావాలనుకున్న వాళ్ళు కొంచెం ఫాస్ట్గా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి.